ఇవాళ లెక్క ఏంటంటే, పుస్తకం ఒక్కింటికి పుస్తకం ఒక్కింటికి మూడు రూపాయల యాభై పైసలు. ఐదు వందల అరవై పుస్తకాలకి ఐదు వందల అరవై పుస్తకాలకి ఎంత అవుతుంది? ఎంత అవుతుంది? ఆడపిల్లలు మీరు చెప్పండి. రాదా? ఆ ఆడపిల్లలు చెప్పేటట్టు లేరు కానీ అరే అబ్బాయిలు మీరు చెప్పండి రా. గణేష్లే, ఎంత అవుతుందిరా?
మూడు రూపాయల యాభై పైసలు ఇంటూ ఐదు వందల అరవై.
అది నాకు తెలుసులేవాయ్, గుడి నుంచి బోర్డు మీద లెక్క వేసి చెప్పు.
సార్, ఈ అమ్మాయి జాంకాయ తింటుంది.
ఏ సీత లే, నోట్లో ఏంటి మాటలు రావా? నోరు తెరు.
మీరు మాట్లాడేటప్పుడు నేను నవలి మింగేశాను సార్.
ఏడ్సేవాళ్ళ గడుగ్గాయ్, కూర్చో.
ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరాని తల్లి భూమి.
అవును సార్.
నాకా విద్యార్థులకా?
విద్యార్థులకే చదివి వినిపించమన్నారు సార్.
<laughs> అలాగే. మీ అందరికీ ఒక ముఖ్య గమనిక. ఉదయం ప్రధానోపాధ్యాయుల వారు మీ అందరికీ వివరించిన రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించినది ఇది. నాట్యం నేర్చుకోదలిచిన వారు శ్రీమతి శకుంతలకు, చిత్రలేఖను నేర్చుకోదలిచిన వారు శ్రీ నరేంద్రకు, సంగీతం నేర్చుకోవాలనుకునేవాళ్ళు శ్రీమతి కమలాదేవికి, కరాటే నేర్చుకోవాలనుకునేవాళ్ళు శ్రీ మాథ్యూస్కు పేర్లు ఇవ్వవలెను. వారిచ్చిన కాలపట్టిక ప్రకారం ఆయా తరగతులకు హాజరు కావలెను. అర్థమైంది కదా? ఈ ప్రకటన ఆంగ్ల భాషలో ఉంది, మీకు తెలుగులో అనువదించి చెప్పాను.
ఇంగ్లీష్లో చదవచ్చు కదా సార్?
<laughs> ఆంగ్ల భాష తరగతిలో తెలుగు ఎలా మాట్లాడకూడదు, తెలుగు భాష తరగతిలో ఆంగ్లం అలా మాట్లాడకూడదని నిబంధన. బాబు, ఇక నువ్వు వెళ్ళరా.
వస్తాను సార్.
మంచి,
ఇంగ్లీష్ మీద అంత కోపం ఎందుకు సార్?
<laughs> కూర్చో.
Thank you sir.
నాకు ఏ భాష మీద కోపం లేదురా. ఏ భాష అయినా మనసులోని భావాన్ని వ్యక్తం చేసే సాధనం మాత్రమే. కాకపోతే ఈ మధ్య తెలుగు భాష ఎటువంటి అధమ స్థాయికి జారిపోయిందో చూస్తే ఈ నిబంధన చాలా అవసరం అనిపిస్తోంది. <laughs> ఒక ఇంట్లో ఆంగ్ల మాధ్యమం చదువుతున్న ఒక తెలుగు విద్యార్థి పాలవాడు వచ్చాడనే విషయాన్ని వాళ్ళ అమ్మతో ఏం చెప్తున్నాడో తెలుసా? Mummy, milk uncle is coming, tumbler Patra, auto uncle waiting, I'm going to school, bye అన్నాడట. దీనిలో తెలుగు పదాలు ఎన్నున్నాయిరా? మన మాతృభాషను ఇంతగా మర్చిపోవాలా? మీరింటికి వెళ్ళి ఒక్క నిమిషం ఆంగ్ల పదం లేకుండా తెలుగు మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఆ ఒక్క నిమిషంలోనే ఎన్ని ఆంగ్ల పదాలు దొల్లాయో లెక్కగట్టి నాకు చెప్పండి. ఇదే రేపు ఇంటి చదువు.
ఆ గంట కొట్టారు, ఇక వస్తాను.
What is ఇంటి చదువు?
అది కూడా తెలీదా? హోంవర్క్.
I see.
మీ పేరు?
Nandu sir.
A class?
Eighth standard.
బాబుగారు, అమ్మగారు టిఫిన్ ఇచ్చి పంపించారు మీకోసం.
నాకొద్దు, నువ్వే తిను.
మీరు అంటారు, అమ్మగారు ఒప్పుకోవద్దు.
ఒప్పుకుంటాలే.
ఈ బాబు లేకుండా ఇంటికి వెళ్తే వచ్చేదాకా అక్కడ ఆగకపోయావా అంటుంది అమ్మ. పో పో అని ఈయనగారు తరిమేస్తారు. ఎడాపెడా వాయింపే, మధ్యలో దరువైపోయింది బతుకు. గుమా గుమా వాసన వచ్చేస్తుంది, ఒకసారి చూద్దాం.
తొందరగా తీయన్నయ్యా.
ఉండు, తీస్తున్నాను కదా.
ఎక్కడ పెట్టిందమ్మా?
దేనికోసం వెతుకుతున్నావు?
తినటానికి ఏమన్నా దొరుకుతుందేమోనని.
నన్ను అడిగితే నేను ఇచ్చేవాని కదా.
ఇవ్వైతే.
ఇదిగో తిను.
ఐ జంతికలు. అన్నయ్య, నువ్వు జంతికలు తినవా?
నువ్వు ముందు తినమ్మా.
నువ్వు కూడా తినన్నయ్యా.
అప్పుడే ఆట మొదలా?
Suri, ఇది నీకు. సీతేది నాన్నా?
ఇక్కడున్నా.
అదిగో చెట్టు ఎక్కింది.
పోసి నీ దుంపతెగా. ఏయ్ నిన్ను, ఇదిగో.
ఇవ్వు.
అక్కడి నుంచి పడ్డా వాళ్ళు ఇరుగుతాయి, కాస్త నెమ్మదిగా దిగవే. జాగ్రత్త.
అమ్మా
నీకు రోజు అల్లరెక్కువవుతుంది, అన్నయ్యతో పాటు బుద్ధిగా చదువుకోవచ్చు కదా.
ఈ సరే.
సూరి, నేను బంగ్లాకెళ్ళి పని చేసుకొస్తాను, చెల్లిని చూస్తూ ఉండు.
మమ్మీ మమ్మీ డాడీ ఉన్నారా?
డాడీ ఈ టైంలో ఇంట్లో ఎందుకుంటారా?
నేను డాడీతో అర్జెంట్గా మాట్లాడాలి.
ఫోన్ ట్రై చెయ్యి.
Okay mummy.
వెళ్ళు.
హలో మీరా? డీడీ ట్రాన్స్ఫర్ అయిపోయింది. Thank you very much. అలాగే, okay, just a minute, I will call you back. Hello,
Hello daddy,
tell me my son, how are you?
చిన్న ప్రాబ్లం డాడీ.
నీకు ప్రాబ్లం ఏంటి సన్నీ?
స్కూల్లో చాలా కోకరిక్యులర్ యాక్టివిటీస్ ఉన్నాయి. డ్యాన్స్, మ్యాజిక్, పెయింటింగ్, కరాటే. ఏంటో ఎందులో చేరాలో అర్థమే కావట్లేదు డాడీ. నన్ను ఎందులో చేరమంటారు డాడీ?
నువ్వు స్పోర్ట్స్లో ఏమాడుతున్నావు?
Cricket.
Cricket, that's fine. I think you better to choose karate. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. Anyway it's a martial arts. మనలాంటి వాళ్ళకి మార్షల్ ఆర్ట్స్లో ప్రవేశం చాలా అవసరం. అవసరమైనప్పుడు మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. You choose martial arts. Okay,
Okay daddy.
<laughs> best of luck my boy.
Thank you daddy.
<laughs>
రాజమ్మ, ముందు చేతులు కడుక్కొని టిఫిన్ చేయి.
పనంత అయ్యాక ఇంటికి తీసుకెళ్తానమ్మా.
మీ పిల్లలకి నేను తర్వాత ఇస్తాను, కానీ ముందు నువ్వు టిఫిన్ చేయి. అవును రాజమ్మ, నీకు ఈ ఫ్యాక్టరీలో ఉద్యోగం ఎలా వచ్చింది?
యాక్సిడెంట్లో ఆయన పోయాక, ఎదిగిన పిల్లలు ఇంట్లో లేక నాకు ఈ ఉద్యోగం వచ్చిందమ్మా. ఆ ఉద్యోగమే నాకు నా బిడ్డలకి ఆధారమైంది. ఏదో వేడినీళ్ళకి చన్నీళ్లు తోడన్నట్టుగా ఇదిగో మీరిచ్చే ఈ జీతం, మీ అభిమానం.
నీ కొడుకు నీ చేతికి అందొచ్చేసరికల్లా నీ కష్టాలన్నీ తీరిపోతాయి. ధైర్యంగా ఉండు.
అదేనమ్మా నా ఆశ.